ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఎగ్జిక్యూటివ్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, చెప్పండి, kcr రాసిన లేఖలో అసలు ఏముంది?
యా రాణి, kcr చాలా సుదీర్ఘ లేఖ రాశారు. దాదాపు పన్నెండు పేజీలతో చాలా అంశాలను చాలా క్లియర్గా వర్డ్ టు వర్డ్ వివరిస్తూ ఆయన లేఖ రాశారు. ఏదైతే కమిషన్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదైతే యాదాద్రి పవర్ ప్లాంట్ మీద కమిషన్ ఏర్పాటు చేసిందో ఆ చేస దానికి చీఫ్గా ఉన్నటువంటి justice narsimha Reddy గారికి ఆయన ఒక సుదీర్ఘ లేఖ రాశారు. ఇందులో చాలా అంశాలు వివరించారు ఆయన. రాష్ట్రం ఏర్పడినప్పుడు విద్యుత్ ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, లోటు విద్యుత్ ఎట్లా ఉంది, ప్లస్ ఇప్పుడు సర్ప్లస్ ఎట్లా అయింది, అండ్ ఈ ఈ కాలక్రమంలో ఈ పదేళ్ల కాలంలో జరిగినటువంటి విద్యుత్ కొనుగోలు కావచ్చు, ఒప్పందాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చారు ఇందులో ఆయన. దాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాము. ఒకప్పుడు ఎట్లా ఉండే, రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఎట్లా ఉండే, వ్యవసాయానికి కానీ గృహ అవసరాలకు కావచ్చు, పరిశ్రమలకు కావచ్చు. అప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో రెండు వేల పద్నాలుగు ముందు పదేళ్ల పాటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతుందో అది ఎట్లా ఇచ్చింది, కరెంట్ ఎట్లా ఉండేది, గ్రామాల్లో ఎట్లా ఉండేది, వ్యవసాయానికి ఎట్లా కరెంట్ వచ్చేది. కేవలం మూడు గంటలు, ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు మాత్రమే గ్రామాల్లో త్రీ ఫేజ్ విద్యుత్ వచ్చేది అప్పుడు. ఆ విషయాన్ని ఆయన తన లేఖలో వివరించారు. మండల కేంద్రాల్లో దాదాపు ఎనిమిది గంటలు కరెంటు కోతలు ఉండేవి. అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిని మనం ఒకసారి అప్పటికిప్పటికి అంచనా వేసుకుంటే మనకు పరిస్థితి అర్థమవుతుంది. ఎనిమిది గంటలు కరెంటు కోతలు మండల కేంద్రాల్లో, ఎక్కడో మారుమూల పల్లెల్లో కాదు, మండల కేంద్రాల్లోనే ఎనిమిది గంటల విద్యుత్ కోతలు అప్పుడు. ఇట్లా సిటీలో కూడా, హైదరాబాద్ సిటీలో కూడా నాలుగు నుంచి ఆరు గంటల కోతలు, పరిశ్రమలకు వీకెండ్లో కరెంటు కోతలు వాళ్ళకి, ఇట్లా వారంలో ఒకటి రెండు రోజులు పవర్ హాలిడేలు ఇచ్చిన రోజులు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ విషయాలను ఆయన తన లేఖలు ప్రస్తావించారు.